అందరికీ నమస్కారం అండి. శుక్రవారం ఈ పనులు చేస్తే ఇంటికి అసలు మంచిది కాదు. శుక్రవారం చేయకూడని పనులు. శుక్రవారం కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి అపసారంగా మారుతుందని శాస్త్ర విశ్వాసం. ముఖ్యంగా లావాదేవీలు, అప్పులు ఇవ్వడం, తీసుకోవడం పూర్తిగా నివారించాలి. ఇది ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుందని పురాణ విశ్వాసం. అలాగే ఈరోజు ఎవ్వరికీ చక్కెర ఇవ్వకూడదు. శుక్రగ్రహ ప్రభావం బలహీనపడుతుందని జ్యోతిష శాస్త్రం పేర్కొంటుంది. ఎవరికైనా, ముఖ్యంగా స్త్రీలకు, ట్రాన్స్జెండర్లకు అవమానకరంగా ప్రవర్తించకూడదు. వారు అనుచితంగా మాట్లాడితే కూడా శాంతంగా స్పందించాలి. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవి ఓ స్త్రీ రూపంగా పూజించబడుతుంది. వారిని అలా కించపరచడం అమ్మవారికి కోపం తెప్పించడం అవుతుంది. లక్ష్మీదేవి పరిశుభ్రతకు బాగా ఇష్టపడతారు. అందుకే ఇంటిని, కార్యాలయాన్ని శుభ్రంగా ఉంచాలి. ముఖ్యంగా పూజా స్థలాన్ని గాలి, ధూపంతో పరిశుభ్రంగా ఉంచడం ద్వారా అమ్మవారి కృప నిరంతరం కురుస్తుంది. పూజా స్థలం ఈశాన్య కోణంలో ఉండాలి. తూర్పు ముఖంగా కూర్చొని పూజ చేయాలి. పక్కనే వంటగది, టాయిలెట్ ఉండకూడదు. లక్ష్మీదేవికి శుక్రవారం చక్కెర మిఠాయిలు, ఖీర్ వంటి స్వీట్లను నైవేద్యంగా అర్పించాలి. ఈ సమయంలో స్ఫటిక లేదా తామర గింజల జపమాలతో లక్ష్మీ మంత్రాలను ఓం శ్రీం హ్రీం శ్లీం మహాలక్ష్మీ నమః వంటి శ్లోకాలను జపిస్తే అమిత ఫలితాలు దక్కుతాయని, దీన్ని ఇలా చేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్మకం. శుక్రవారం లక్ష్మీ పూజ చేసే సాంప్రదాయం అనేది ఆధ్యాత్మిక విశ్వాసం మాత్రమే కాదు, ఒక విలువైన జీవన విధానం. పరిశుభ్రత, వినయం, ఆచరణ, నమ్రత ఇవన్నీ లక్ష్మీదేవి పూజలో భాగం. ఈ నియమాలను పాటిస్తూ ధనధాన్య సమృద్ధితో పాటు సద్గుణాలు కూడా అభివృద్ధి చెందుతాయి. శుక్రవారం లక్ష్మీదేవిని క్షమ, శాంతి రూపంగా ఆరాధించడం ఆమె కృప ఎల్లప్పుడూ మీ ఇంటి మీద ప్రసరిస్తుందని నమ్మకం. శుక్రవారం రోజు ఇంటి ముందు చెప్పులు విడవడం, ఇంటికి దారికి అడ్డంగా చెప్పులు ఉండటం ఇంటికి మంచిది కాదు. చీపురును ఇంటి గుమ్మం ముందు అలా పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది. మనకి శాశ్వతంగా ఇంట్లోనికి రాదు. ఇంటి ముందు ముగ్గు వేయాలి, తోరణాలు కట్టాలి, గడప పూజ చేయాలి. ఇవన్నీ చేయడం వల్ల శుక్రవారం లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. Please subscribe my channel. Thanks for watching. Thank you.